హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి కర్రీ అనమాట. కర్రీ కాదండి, ఫ్రై చేస్తున్నాను. బెండకాయతో మంచి ఫ్రై అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయాలి కదా, అందుకే డిఫరెంట్గా ఫ్రై చేస్తున్నాను.
ఆగు.
ఇంతకీ ఫ్రై ఎలా చేసుకోవాలో వీడియో మొత్తం చెప్తాను. కాకపోతే చాలా వరకు తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం మాత్రమే. బెండకాయలో నేనైతే ఫ్రై వచ్చేసి 4 లేదా 5 రకాల ఫ్రైలు అనేది చేస్తాను.
ఆపేయ్.
ఇంతకుముందు మన ఛానల్లో నాకు తెలిసి ఒక ఫ్రై పెట్టాను, బెండకాయ పులుసు పెట్టాను అనమాట. ఈరోజైతే ప్రత్యేకంగా ఒక మంచి ఫ్రై చేస్తున్నాను. ఇంతకీ మధ్యలో చూపించింది ఏంటంటే ఉల్లిపాయలు కోడిగుడ్లు కూర చేస్తాను అనమాట, కొంచెం పులుసులాగా. అది కూడా ఇంకా స్లో మోషన్లో మీకు చూపించేస్తాను అనమాట, వీడియో తీసేస్తాను. వీడియో అయితే అది కాదండి, బెండకాయ ఫ్రైయే. బెండకాయ ముక్కలు చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఇది సాలో ఫ్రై చేయట్లేదు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. కలర్ చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా, నచ్చిందా? కావలసిన పదార్థాల్లో వేరుశనగ గుళ్ళు కూడా కావాలన్నమాట. అది ముందే తీసేస్తాను తొందరలో. ఈ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక ముందు వేరుశనగ గుళ్ళు అనేది ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వీటి స్థానంలో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే వేరుశనగ గుళ్ళు అందరూ తినకూడదు కదా, థైరాయిడ్ ఉన్న వాళ్ళు, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు తినకూడదు. కాబట్టి వేరుశనగ గుళ్ళని స్కిప్ చేయొచ్చు. దీని ప్లేస్లో జీడిపప్పు అనేది వేసుకోవచ్చు అనమాట. జీడిపప్పు కూడా ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈరోజు వేరుశనగ గుళ్ళే తీసుకున్నాను. వీటిని బాగా ఇలా ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసేయాలి. వేరుశనగ గుళ్ళు వచ్చేసి పగులుతాయండి, ఆయిల్ వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తెలుసున్న వాళ్ళకైతే తెలుసండి, వంట చేసే వాళ్ళకి. తెలియని వారు ఎవరైనా కొత్తగా చేస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వచ్చేసి బెండకాయ ముక్కలు అన్నమాట. బెండకాయలు వచ్చేసి మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చు, పొడవుగా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేయొచ్చు షేప్ అనేది. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేస్తానన్నమాట. ఇంతకీ బెండకాయలు ఇవన్నీ కూడా కలర్ మారే వరకు ఫ్రై చేసేయాలి. మీడియంలో పెట్టాలండి, సిమ్లో పెట్టకూడదు. సిమ్లో పెడితే ఉడికిపోతుంది, హైలో పెడితేనే మాడిపోతాయి అన్నమాట. మీడియంలో పెట్టి చక్కగా బెండకాయలన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇంతకీ bendakaya fry అంటే ఇష్టమో, పులుసు వండుకుంటాం కదా, పులుసు కూర అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకు మాత్రం బెండకాయ ఎండురొయ్యలు, బెండకాయ పచ్చిరొయ్యలతో కలిపి పులుసు అయితేనే ఇష్టం అనమాట. ఫ్రై అయితే అంత ఇష్టం ఉండదు. కాకపోతే అప్పుడప్పుడు తప్పదు కదా, bendakaya fry మా పిల్లల కొరకు చేస్తూ ఉంటాను. నేను చాలా రకాలు చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో ముందే పెట్టేస్తాను ఒక రకం, ఇది ఒక టైప్ అనమాట. బెండకాయలు కూడా డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేశాక ఒక చిన్న తాలింపు అనేది వేసుకోవాలి, అప్పుడే బాగుంటుందండి. తాలింపుకి కావలసినవి తాలింపు గింజలన్నీ కూడా ఒక్కొక్కటిగా నూనెలో వేస్తూ కూడా చెప్పొచ్చు. ఇక్కడ నేను ఒక బాండి పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడవిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది తక్కువే పడుతుంది, ఎందుకంటే ఆల్రెడీ డీప్ ఫ్రై చేస్తాం కదా అందుకనమాట. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు, ఈ వర్షాకాలంలో వెల్లుల్లిపాయలు తినడం చాలా మంచిదండి హెల్త్కి, వేడి పుట్టిస్తుంది అనమాట శరీరంలో.
ఇప్పుడు తీ. తీయి.
వాత శరీరం ఉన్న వాళ్ళు ఎల్లుల్లిపాయలు ఎక్కువ తినండి. నేనైతే కొద్దిగా వేస్తాను, కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయల తర్వాత ఆవాలు, అలాగే శనగపప్పు, జీలకర్ర, తర్వాత వచ్చేసి కొద్దిగా మినప్పప్పు, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి పోపు, సాయిస్ మీ ఇష్టమే. పోపు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంట్లో ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు లైట్గా తినేవాళ్ళు అయితే కొద్దిగా వేసుకోవచ్చు. మేమైతే లైట్గానే తింటాం, అందుకు కొద్దిగానే యాడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి కూడా వేసాక, ఎండుమిర్చి ఫ్రై అయిపోయాక కరివేపాకు కూడా ఫ్రై చేసేయాలన్నమాట. చక్కగా ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డీప్ ఫ్రై, ఆ బెండకాయలు అనేది యాడ్ చేసేయాలి. ఇక్కడ నేను ఒక విషయం మర్చిపోయింది ఏంటంటే, బెండకాయలు డీప్ ఫ్రై చేసిన తర్వాత పక్కకు పెట్టి లైట్గా సాల్ట్, కారం చల్లుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా బాగుంటుంది.
సాల్ట్ వేసినంటే నాకు.
ఇక్కడ మర్చిపోయిన సంగతి అదనమాట. కాకపోతే ఇలా తాలింపులు కూడా వేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి బెండకాయలు యాడ్ చేశాక సాల్ట్ కూడా వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఫ్రైల్లో సాల్ట్ అనేది తక్కువ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ వేసేసుకుంటే బాగా ఉప్పుగా అయిపోతుంది. సాల్ట్ తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సాల్ట్ కూడా వేసి బెండకాయలు అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వచ్చేసి మూత పెట్టేయాలన్నమాట. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టామనుకోండి, సాల్ట్ని అబ్జర్వ్ చేస్తుంది. అంతేనండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు ఎక్కడ ఏం మిస్ అయ్యారో నాకు కామెంట్ చేయండి, అదే నేనేం మిస్ అయ్యానో మీరు నాకు కామెంట్ చేయండి. ఫ్రై నచ్చితే మాత్రం ట్రై చేయండి, చిన్నపిల్లలకు మాత్రం చాలా హెల్త్కి మంచిదన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్ నుంచి ఎప్పుడు కూడా లాస్ట్ నుంచి ఫస్ట్ దాకా చూడండి అంటానా, అది రాంగ్ వే అండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో అంతా కూడా మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. బాయ్.